అమ్ములు షాపు పోయి గుడ్లు తెద్దురా.
ఇప్పుడు దేనా తర్వాత దేనా?
ఇప్పుడే తే.
డజన్ తీసుకురానా, అర డజన్ తీసుకురానా?
హాఫ్ డజన్ తీసుకురా.
నాటుకోడి గుడ్లు దేనా, పారం కోడి గుడ్లు దేనా?
నాటుకోడి గుడ్లుదే.
షాప్లో దేనా, బజారు పోయి దేనా?
షాప్లోనే తీసుకురా.
సైకిల్ మీద పోనా లేదా నడుచుకుంటూ పోనా?
నడుచుకుంటూనే పో.
మమ్మీ అది
మూసుకొని తీసుకురా పో.
సరే, ఓకే డన్.
అన్నం పెట్టాలా అమ్ములు?
పెట్టు మమ్మీ.
వేడన్నం వేయాలనా చల్లన్నం వేయాలనా?
వేడన్నమే.
ఫ్రై వేయమంటావా ఆమ్లెట్ వేయమంటావా?
ఆమ్లెట్ వెయ్యి.
హాఫ్ బాయిలేనా ఆమ్లెట్ వేయనా?
రెండు వెయ్యి.
గిన్నెలో పెట్టనా బొచ్చెలో పెట్టనా?
ప్లేట్లోనే పెట్టు.
ఆనియన్ వేయనా పెప్పర్ వేయనా?
రెండు వేసేయి.
నన్ను తెమ్మంటావా నువ్వు వచ్చి తీసుకెళ్తావా?
వందనాలమ్మా.